హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. ఓం సాయిరామ్, ఓం నమ శివాయ. ఈరోజు ఫిబ్రవరి 2వ తారీఖు ఆదివారం రోజున ధనస్సు రాశి వారికి జరిగేది ఇదే. దేవుడు తీర్పుని ఇచ్చేశాడు, ఖచ్చితంగా మీకు జరిగేది ఇదే. అయితే ఫిబ్రవరి 2వ తారీఖు ఆదివారం రోజున ధనుసు రాశి వారికి ఏం జరగబోతుంది, దేవుడు ఎలా తీర్పుని ఇచ్చాడో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ధనుసు రాశి వారి గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుసు రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, వారికి ఉండేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వారి యొక్క అంటే పూర్తి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు, అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వం చాలా బాగుంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి వ్యక్తిత్వం అద్భుతంగా ఉంటుంది, అదృష్టదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో వీరికి ఏది చేసినా కానీ కలిసి వస్తుంది. అలానే గ్రహాల యొక్క అనుకూలత కూడా ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అంటే ధనుసు రాశి వారికి ఈ సమయం గ్రహాల అనుకూలత ఉంది. ఎవరికి అయినా సరే దానం చేసేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే ఆరోగ్యానికి, సమయపాలనకి, క్రమశిక్షణకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారి యొక్క లక్ష్యాలు ఎలా ఉంటాయి అంటే గురిపెట్టిన బాణం వలె ఉంటాయి. అంటే చాలా షార్ప్గా ఉంటాయి. ఏదైనా సరే లక్ష్యాన్ని పెట్టుకున్నారు అంటే ఖచ్చితంగా ఇక అంతేకాకుండా వీరు ఏ పని చేసినా కూడా చాలా స్పష్టంగా చేస్తూ ఉంటారు. ఏదైనా సరే పనిని చాలా తెలివిగా ఆలోచించి చేస్తూ ఉంటారు. ఏ పనైనా సరే తెలివిగా ఆలోచించి చేస్తూ ఉంటారు. ప్రతి పనిలోనూ కూడా విజయం కలిగించుకోవడం కోసం అంటే విజయాన్ని పొందడం కోసమే అంకిత భావంతో చేస్తూ ఉంటారు. ప్రతి పనిలో కూడా విజయం అనేది కలుగుతూ ఉంటుంది. అంతేకాదు, ప్రతి పనిలో విజయం కలగడంతో పాటు విజయవంతమైనటువంటి జీవితం కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ప్రతి క్షణం కూడా తపిస్తూ ఉంటారు. వీరు ఏ పని చేసినా కూడా పూర్తి అంకిత భావంతో పనిచేసేటువంటి వ్యక్తిత్వం, అలానే నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. ఎవరు ఏ తప్పు చేసినా సరే క్షమించరు. అంటే దానికి తగినటువంటి శిక్షను వేస్తూ ఉంటారు తప్ప మనవారే కదా అని చెప్పి వెనుకేసుకరారు గుణమైతే వీరికి ఉండదు. అలాగే ధనుసు రాశి వారికి, ఈ రాశిలో జన్మించిన వారికి తప్పును తప్పే అని చెప్పేటువంటి గొప్ప ధైర్యం ఉంటుంది. ధైర్య సాహసాలు అధికంగా ఉంటాయి. ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పేంత గొప్ప ధైర్యం ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏదైనా పని చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచిస్తారు. ఎందుకంటే ఆ పనిలో పూర్తి విజయం అనేది కలగాలి అంటే ఒకటికి 10 సార్లు ఆలోచిస్తూ ఉంటారు పూర్తి విజయాన్ని చేజిక్కించుకోవడానికి. అంతేకాదు, విజయవంతమైనటువంటి జీవితాన్ని గడపాలి అని చాలా తపన పడుతూ ఉంటారు. అందుకోసమని చాలా నీతిగా, చాలా నిజాయితీగా బ్రతుకుతూ ఉంటారు. ఇదే క్రమంలో ఎవరైనా సరే ఏదైనా అంటే ఎవరి విషయంలోనైనా సరే, వీరి విషయంలోనే కాదు ఇతర ఎవరి విషయంలోనైనా సరే వీరు ఒకేలాగా న్యాయాన్ని చెప్తూ ఉంటారు. వీరికి ఒకలాగా మరొకరికి ఇంకొకలాగా ఉంటే వీరు చూస్తూ ఉండలేరు. అందరికీ కూడా ఒకేలాగా ఉండాలి అని అనుకుంటారు. సమానత్వమైనటువంటి న్యాయం కోసం వీరు పోరాడుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈ రాశి వారికి తప్పకుండా ఈ సమయంలో శుభవార్తలు అయితే అధికంగా వస్తూ ఉంటాయి. శుభవార్తలు అనేటివి ఖచ్చితంగా వచ్చి అదృష్టం అనేది కలుగుతూ ఉంటుంది. నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి వీరిలో. దీనికంటే ఎక్కువగా వీరు జీవితంలో ఎలా పై స్థాయిలో ఉండాలి, ఎలా ఎదగాలి అన్నటువంటి దానిపైన దృష్టిని సాధిస్తూ ఉంటారు. అంతేకాదు, వీరు జీవితంలో ఎదగాలి అన్నటువంటి తపనతో చాలా కష్టపడుతూ ఉంటారు. కష్టం ఎంత ఎదురైనా సరే అస్సలు వెనకాడరు అని చెప్పుకోవచ్చు. కష్టదాయకమైనటువంటి జీవితం ఎంత ఉన్నా సరే అసలు కూడా భయపడరు. పై స్థాయికి వెళ్ళడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. పై స్థాయిని అందుకోవడానికి అనేక రకాల మార్గాలను వెతుకుతూ ఉంటారు. ఇలా ధనుసు రాశి వారు చాలా కష్టపడేటువంటి వ్యక్తిత్వం అని చెప్పుకోవచ్చు. ఎంత కష్టం ఎదురైనా సరే భయపడరు అని చెప్పుకోవచ్చు. వీరిలో అత్యంత గొప్ప లక్షణం ఏమిటి అంటే ఎవరు ఆపదలో ఉన్నా సరే చూస్తూ ఊరుకోలేరు. ఇక వీరికి గ్రహాల అనుకూలత వలన ఈ సమయం అదృష్టదాయకంగా మారుతుంది. గ్రహాల యొక్క పూర్తి అనుకూలత అనేది లభించబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో గ్రహాల అనుకూలత వలన వీరికి ఉండేటువంటి సమస్య కూడా తొలగిపోయే అదృష్టం అంటే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. గ్రహాలు పూర్తిగా అనుకూలిస్తూ ఉన్నాయి ఈ రాశి వారికి. గ్రహాల అనుకూలత వలన వీరు అనుకున్నది కూడా సాధించగలుగుతారు. అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలిగేటువంటి వ్యక్తిత్వం అని చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఈ సమయంలో ఉద్యోగం అంటే ఉద్యోగస్తులకి కావచ్చు, లేదా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి కావచ్చు, ఖచ్చితంగా కొత్త కొత్త అవకాశాలు అయితే లభిస్తాయి. అలాగే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. గ్రహచారం అద్భుతంగా ఉండటం వలన, గ్రహాల అనుకూలత వలన ఈ సమయంలో మీరు ఏది ముట్టినా ఏది పట్టినా బంగారంలాగా మారుతుంది. కొద్దిగా ఆలోచిస్తే సరిపోతుంది. అయితే గ్రహాల ప్రభావంతో కెరియర్ పరంగా పురోగతి లభిస్తుంది. ఉద్యోగులకు కొత్త అవకాశాలు వస్తాయి. విద్యార్థులు ఉన్నత విద్య విద్యా అభ్యాసంలోనూ ముందుకు సాగిపోతారు. అలాగే ఉద్యోగులు కార్యాలయంలో ప్రమోషన్స్ పొందే అవకాశం అయితే ఉంటుంది. వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు. ఈ కాలంలో మీకు మతపరమైనటువంటి కార్యకలాపాలపైన ఆసక్తి పెరుగుతుంది. విదేశీ ప్రయాణాలకు సమయం అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలకు సమయం అనుకూలంగా ఉంది. ఇది ఖచ్చితంగా మీకు మంచి అవకాశంగా భావించుకోవచ్చు. ఈ సమయం మీకు అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. విదేశాల్లోకి వెళ్ళి స్థిరపడి అలానే విదేశీ చదువులు చదవాలని అనుకున్నటువంటి వారికి ఖచ్చితంగా ఈరోజు అద్భుతమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కూడా ఉన్నాయి ధనుసు రాశి వారికి. అదే విధంగా ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు శత్రువులపై విజయం సాధిస్తారు. అంతేకాదు ఖరీదైన వస్తువులను కొనుగోలు చేసే అవకాశం అయితే లభిస్తుంది. వ్యాపారం నిమిత్తం చేసే ప్రయాణాల వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. పెండింగ్ పడినటువంటి ఏ పనులైనా సరే ఈ సమయంలో పూర్తవుతాయి. అంతేకాదు కొన్ని గ్రహాల అనుకూలత వల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. మీ యొక్క పూర్వీకుల నుంచి ఆస్తి ప్రయోజనాలు పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. వైవాహిక జీవితం కూడా ఆనందదాయకంగా మారుతుంది. అంటే మీ యొక్క దాంపత్య జీవితంలో ఇదివరకు ఉన్నటువంటి ఏవైనా చిక్కులు, చికాకులు, సమస్యలు కూడా తొలగిపోతాయి. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే తొలగిపోతాయి. ఈ సమయం మీకు పూర్తి అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. పూర్తిగా మీకు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు అద్భుతంగా ఉంటుంది. అంటే ఫిబ్రవరి 2వ తారీఖు ఆదివారం రోజున ధనస్సు రాశి వారికి శుభకాలం అని చెప్పుకోవచ్చు. జీవితంలో సాఫీగా సాగిపోతుంది. కుటుంబ పరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటువంటి ప్రతి సమస్య తొలగిపోతుంది. మీకు అద్భుతంగా ఉంటుంది. పూర్తి అనుకూలంగా ఉంటుంది. లాభదాయకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా ధనస్సు రాశి వారికి ఫిబ్రవరి 2వ తారీఖు ఆదివారం రోజున ఎలా ఉంటుంది అనేది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఏది పట్టినా బంగారంలాగా మారుతుంది. కొద్దిగా ఆలోచిస్తే సరిపోతుంది. గ్రహాల పురోగతి లభిస్తుంది. గ్రహాల పరంగానైతే విద్యార్థులకైతే ఉన్నత విద్యా అభ్యాసంలో ముందుకైతే సాగిపోతారు. అలాగే ఉద్యోగులు కార్యాలయంలో ప్రమోషన్ పొందే అవకాశం అయితే ఉంటుంది. వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు. ఈ కాలంలో మీకు మతపరమైనటువంటి కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. విదేశీ ప్రయాణాలకు సమయం అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలకు సమయం అనుకూలంగా ఉంది. ఇది ఖచ్చితంగా మీకు మంచి అవకాశంగా భావించుకోవచ్చు. ఈ సమయం మీకు అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. విదేశాల్లోకి వెళ్ళి స్థిరపడి అలాగే విదేశీ చదువులు చదవాలని అనుకునేటువంటి వారికి ఖచ్చితంగా ఈరోజు అద్భుతమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కూడా ఉన్నాయి ధనుసు రాశి వారికి.